పర్పుల్ క్యాబేజ్, దీన్ని రెడ్ క్యాబేజ్ అని కూడా పిలుస్తారు. ఇది బ్రోకలీ, కాలీఫ్లవర్, బ్రసెల్స్ క్యాబేజ్, కాలే వంటి కూరగాయలలాగే బ్రాసికా కుటుంబానికి చెందిన కూరగాయ. దీనిలో పోషకాలు సమృద్ధిగా ఉంటాయి. పర్పుల్ క్యాబేజ్లో డైటరీ ఫైబర్స్, మంచి నాణ్యమైన కార్బోహైడ్రేట్లు, potassium, vitamin C, folate, protein వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. రెడ్ క్యాబేజ్లో యాంటీ ఆక్సిడెంట్లు కూడా అధిక స్థాయిలో ఉంటాయి. ఇవి శరీరంలో ఆక్సీకరణ ఒత్తిడిని తగ్గిస్తాయి. పర్పుల్ క్యాబేజ్లో అధిక స్థాయిలో కనిపించే ఆంథోసైనిక్లు క్యాన్సర్, గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తాయి. పర్పుల్ క్యాబేజ్ని మన డైట్లో చేర్చుకుంటే అనేక ఆరోగ్య ప్రయోజనాలు పొందవచ్చని నిపుణులు అంటున్నారు. అవేంటో చూద్దాం. ఇది జీవక్రియకు మేలు చేస్తుంది. పర్పుల్ క్యాబేజ్లో క్యాలరీలు తక్కువగా ఉంటాయి. డైటరీ ఫైబర్ అధికంగా ఉంటుంది. ఇది జీర్ణక్రియకు ఎఫెక్టివ్గా సహాయపడుతుంది. ఉడికించిన క్యాబేజీని తినటం వల్ల అజీర్ణం, మలబద్ధకం వంటి కడుపు సమస్యలను దూరం చేసుకోవచ్చు. అలాగే డైటరీ ఫైబర్స్ మీ కడుపును ఎక్కువసేపు నిండుగా ఉంచుతాయి. ఇది ఆకలి బాధలు, ఆహార కోరికలు నివారించటానికి సహాయపడుతుంది. ఇది బరువును కంట్రోల్లో ఉంచటానికి సహాయపడుతుంది. హైపర్ టెన్షన్ను కంట్రోల్లో ఉంచుతుంది. రెడ్ క్యాబేజ్ మీ డైట్లో తరచూ తీసుకుంటే హైపర్ టెన్షన్ను కంట్రోల్లో ఉంచుతుంది. ఈ క్యాబేజ్లో పొటాషియం అధికంగా ఉంటుంది. పొటాషియం నాడులను నియంత్రిస్తుంది. హైపర్ టెన్షన్ను కంట్రోల్లో ఉంచుతుంది. రక్తంలోని పొటాషియం గుండె వేగాన్ని క్రమబద్ధీకరించటంలో సహాయపడుతుంది. పొటాషియం కండరాలు, గుండె సంకోచాలను కూడా నియంత్రిస్తుంది. చర్మానికి మంచిది. రెడ్ క్యాబేజ్లో యాంటీ ఆక్సిడెంట్లు సమృద్ధిగా ఉంటాయి. ఈ యాంటీ ఆక్సిడెంట్లు చర్మ కణాలను ఫ్రీ రాడికల్స్ నుంచి రక్షించడానికి సహాయపడతాయి. ఫైన్ లైన్స్, ముడతలు వంటి వృద్ధాప్య ఛాయలు త్వరగా రాకుండా అడ్డుకుంటాయి. అలాగే పర్పుల్ క్యాబేజీలో విటమిన్ సి సమృద్ధిగా ఉంటుంది. ఇది చర్మం ఎక్కువ కాలం పాటు మెరుస్తూ ప్రకాశవంతంగా ఉండటానికి తోడ్పడుతుంది. రోగ నిరోధక శక్తిని మెరుగుపరుస్తుంది. రెడ్ క్యాబేజీలో కమల పండులో కంటే విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. విటమిన్ సి immunity ని బూస్ట్ చేస్తుంది. ఇన్ఫెక్షన్ నుంచి రక్షిస్తుంది. క్యాబేజ్లో ఉండే vitamin C, vitamin A, anti ఆక్సిడెంట్లు రోగ నిరోధక శక్తిని మెరుగుపరుస్తాయి. పర్పుల్ క్యాబేజ్లోని సమ్మేళనాలు శరీరం నుంచి విషాన్ని బయటకు పంపడానికి తోడ్పడతాయి. శరీర జీవక్రియను మెరుగుపరుస్తుంది. దీనిలోని విటమిన్ ఏ కంటి చూపును మెరుగుపరచడానికి తోడ్పడుతుంది. ఎముకలను బలోపేతం చేస్తుంది. పర్పుల్ క్యాబేజీ మన డైట్లో చేర్చుకుంటే ఎముకలు బలోపేతమవుతాయి. ఇది కీళ్ల నొప్పులు, వాపులను నియంత్రించుతుంది. పర్పుల్ క్యాబేజీలోని విటమిన్ కే, పొటాషియం ఎముకలు, కండరాల పనితీరును మెరుగుపరచడానికి సహాయపడుతుంది.